Nirmal జిల్లా కేంద్రంలో ప్రారంభమైన నామినేషన్ల ప్రక్రియ Nirmal మున్సిపాలిటీలో నలభై రెండు వార్డులకు గాను మున్సిపల్ కార్యాలయంలో రెండు నామినేషన్ కేంద్రాలు, జెడ్పీ కార్యాలయంలో ఒక నామినేషన్ కేంద్రం ఏర్పాటు చేశారు. నామినేషన్ల ప్రక్రియను జిల్లా ఎస్పీ జానకి షర్మిల పర్యవేక్షించారు. ప్రశాంత వాతావరణంలో నామినేషన్ల స్వీకరణ పూర్తి చేయనున్నామని జిల్లాలోని Nirmal, ఖానాపూర్, భైంసా మున్సిపాలిటీల్లో సమస్యాత్మక ప్రాంతాల్లో ప్రతిష్ట బందోబస్తు ఏర్పాటు చేసినట్లు ఎస్పీ జానకి షర్మిల తెలిపారు.
సో ఏ రోజు మంచి రోజు ఉందో చూసుకొని మనం ఆ రోజు బాగా బందోబస్తు మీరు ఉంటారు కదా. సో నైల్ పాలసీ తర్వాత
సాయి సార్ జాయిన్ అయ్యండి, ఏ రోజు జాయిన్ అయ్యండి కావచ్చు. చూడు, అడుగు అడుగు, ఓళ్ళు ఉన్నారు మీ ఆరు అని అడుగు. భయ్యా.
అండ్ లోకల్ పోలీసులతో కలిపి ఇక్కడ బందోబస్తు ఏర్పాట్లు పర్యవేక్షించడం జరిగింది. సో ఇక్కడ మనకి కావాల్సిన పోలీసుల నుంచి కావాల్సిన సహాయ సహకారాలు కంప్లీట్గా అందిస్తామని తెలియజేయడం జరిగింది. అలాగే ఇక్కడ రెండు ఉన్నాయి, పైన ఒకటి కింద ఒకటి ఉంది. సో రెండు గార్డ్స్ పెట్టడము, తర్వాత ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడ గార్డ్ ఉంటారు. సో ఇదివరకట్లాగా కాకుండా కంప్లీట్గా twenty four by seven security ఏర్పాటు చేయడం జరుగుతుంది. పటిష్టమైన బందోబస్తు చేయడం జరిగింది. అలాగే సమస్యాత్మక ప్రాంతాలు కూడా ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎక్కడ మనకి ప్రాబ్లం రావచ్చు అనేది గుర్తించాము. దానికి సంబంధించిన చర్యలన్నీ కూడా మనము ప్రికాషన్స్ తీసుకోవడం జరిగింది అండ్ ప్రాపర్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది.
కమిషన్ మరియు జిల్లా ఎన్నికల అధికారి మరియు కలెక్టర్ గారి ఆదేశానుసారము ఈరోజు నుండి ఇరవై ఎనిమిది నుండి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై తేదీ వరకు మూడు రోజులు నామినేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే మున్సిపాలిటీ కార్యాలయంలో మున్సిపల్ కార్యాలయంలో రెండు రూమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా అన్ని కంప్లీట్ చేయడం జరిగింది. దాంతోపాటు ఆర్ఓ, సిఆర్ఓస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దా అందుకు దానికంటే ముందు ముఖ్యంగా వచ్చిన వారికి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఒక హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడే ఫామ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకున్న సమస్యలు ఏమన్నా ఏమన్నా డౌట్స్ ఉన్నా వాళ్ళు క్లారిటీ అక్కడే క్లారిఫై చేయడం జరుగుతుంది. ఇక్కడ ట్రైనింగ్ ట్రైనర్స్ కూడా వచ్చారు. వాళ్ళు కూడా మాకు తెలియని విషయాలు కూడా వాళ్ళు వాళ్ళకు కూడా చెప్పడం కూడా జరుగుతుంది. ఏం విషయాలు ఉన్నా కానీ హెల్ప్ డెస్క్లో మీరు క్లియర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. దీంతోపాటు మన జడ్పీ హాల్లో కూడా ఒకటి కౌంటింగ్ సెంటర్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ కూడా అన్ని ఏర్పాటు చేసినాం. దాంతోపాటు అక్కడ కూడా ఒక హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేసినాం. అక్కడ వచ్చే వాళ్ళు కూడా అక్కడ హెల్ప్ డెస్క్లో అన్ని సమస్యలు ఏమున్నా ఫామ్స్ తీసుకోవడం కానీ అక్కడ జరుగుతుంది. కాబట్టి మీరు గమనించి ప్రశాంత వాతావరణంలో ఎలక్షన్ జరిపేటట్టు మీరు సహకరించాలని కోరుతున్నాం.